కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి నాగరాజు గారు కూర్చోబెట్టండి.
మీరందరూ మీ సమస్య ఏంటి?
చెప్పండి, ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు కదా.
ఏమి ఏంటి?
మాకు కరెంట్ కావాలి, కరెంటు కావాలి.
అనేక సార్లు దరఖాస్తు పెట్టారండి.
కృష్ణాపురం మెట్ట సెక్రటరీ గారు ఎవరు?
పంచాయతీ సెక్రటరీ. కూర్చోండి. కొట్టేశారు గవర్నమెంట్ ప్రాపర్టీ అని. అబ్బాయి ఏదో కాగితాలు ఎక్కడ ఉన్నాయి? నాకు ఎక్కడ పెట్టారు కదా, తీసుకురండి ఒకసారి త్వరగా.
అమ్మా కుక్క పిల్లలు లాగనమ్మా.
650 ఎకరం అతని పేరు ఉండేది. చుట్టూరు అమ్ముకుంటూ అమ్ముకుంటూ వచ్చేసాడు. ఈ 90 ఎకరాలు కూడా నాదని పట్ట ఇమ్మన్నాడు, చల్లదన్నారు జాయింట్ కలెక్టర్ గారు. ఇక్కడ పేదలు అని చెప్పి ఇది చేశారు. ఒక 20 లక్షలు కట్టుకోమని మా దగ్గర ఖజానా లేదని చెప్పి వెనక్కి కొట్టారు.
అయ్యే ఉంటే
ఇక్కడ ఎందుకంటే పేదవాడు ఈ 40 కుటుంబాలు ఇక్కడ.
ఇంతకు మీకు నీళ్లు రాకపోవడానికి, రోడ్లు వేయకపోవడానికి, ఇల్లు ఇవ్వకపోవడానికి కారణం కూడా ఇది గవర్నమెంట్
అదే చూపించారు. కాదు, గవర్నమెంట్ కోర్టులో ఉంది మీకు ఇవ్వటం కుదరదు అనుకుంటే చెప్పుకుంటూ వచ్చారండి.
ఉంది కాబట్టి మిమ్మల్ని పార్టీలు చేశారు మీరు.
సాయం కావాలి. ఊరికెత్తడిగా మీరు కూడా కెచ్చి విడిచిత్తడిగా మతుకు
తెల్లం బాలరాజు మాకు మాట ఇసి మాట కూడా తప్పు,
మాట కూడా తప్పు ఉండాలకి.
ఓన్ ముందే మా ఎరుపు కూడా అరిగేస్తా.
రావట్లేదండి, ఒకటి పాడైపోయిందండి, ఒకటి కొద్దిగా
వాడేం రిపేర్ చేయించమని చెప్పే కదా. అవును, చేపి సామాన్ ఉంది కదా మా ఆఫీస్లో.
అండ్ ఎంపీడీ గారు ఏమన్నా హ్యాండ్ బోర్ వేయించటే పక్కన
ఆల్రెడీ
బాగానే ఉన్నాయి సార్,
ఒకటే
ఒకటే అట్ట పని చేస్తాండి ఎర్రగా, ఒకటే పాడైపోయిందండి.
పాడైపోయింది.
మనం దిగిన కాడ.
సరే అండి, అది నేను ప్రపోజ్ పెడతాను రోడ్డు పక్క.
ఒకసారి కొత్తది పెట్టండి.
అలాగే.
ఎంత అవుతుంది కొత్త?
ఎంత అవుతుంది సుమారు? ఎన్ని అడుగులు పడుతుంది బోరు?
మాకు వాటకన్నా మరి ఆ రోడ్డు పక్కన వాట.
మామూలు పంపే
పైన పెట్టుకోవచ్చు, కుదరదేమో.
పంపు.
మధ్యలో వేసింటే ఊరి మధ్యలో వేసుకున్నా కొట్టుకొని తాగుతారండి.
కోర్టు ఉంది.